తక్కువ ఖర్చులో ఏదైనా రుచికరంగా స్వీట్ తినాలంటే కనుక అది బేసన్ లడ్డూనే. ఒకసారి నేను చెప్పినట్లుగా ట్రై చేయండి, నోట్లో అలా వెన్నెలాగా కరిగిపోతాయి. ఈరోజు నేను రెండు రకాల బేసన్ లడ్డూలను ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఈ పండగలకి మీ ఇంట్లో వాళ్ళకైనా లేదంటే ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వాలన్నా కూడా చాలా చాలా బాగుంటుంది. ముందుగా షుగర్ పౌడర్ని తయారు చేసుకుందాం. షుగర్ని డైరెక్ట్గా మిక్సీలో వేసి పౌడర్ చేయకుండా ఇలా చేస్తే మనకి Besanladdu చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా ప్యాన్లో ఒక కప్పు షుగర్ వేసుకుని 1/3 కప్పు మాత్రమే వాటర్ వేసుకోవాలి. జస్ట్ ఒకసారి షుగర్ కరిగే వరకు మిక్స్ చేసుకుని లో ఫ్లేమ్లో 3 నుంచి 4 నిమిషాలు మాత్రమే మనం ఇలా ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లో వేసుకుంటే మనకి త్వరగా చల్లారిపోతాయి. కొంచెం ఇలా మిక్స్ చేసుకుంటూ ఉంటే ఈ విధంగా షుగర్ పౌడర్ తయారవుతుంది. పొరపాటున మీకు పాకం గట్టిగా అయిపోతే ఒక రౌండ్ మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ చేసుకోండి. వేరొక బాండీలో 2 స్పూన్ల నెయ్యి వేసుకుని నట్స్ వేయించి చల్లారాక చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దానిలో ఒక కప్పు శనగపిండిని 2 సార్లుగా వేసుకుని 2 స్పూన్ల బొంబాయి రవ్వ కూడా వేసుకుని మీడియం ఫ్లేమ్లో 6 నుంచి 7 నిమిషాలు మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, మనకి వేగిన తర్వాత ఈ విధంగా పల్చగా అయ్యి కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు మనం వేరొక బౌల్లోకి చేంజ్ చేసుకుని కాస్త గోరవెచ్చగా అయిన తర్వాత 2 స్పూన్ల ఎండు కొబ్బరి పొడి, మనం కట్ చేసి పెట్టుకున్న నట్స్, కొంచెం యాలకుల పొడి కూడా వేసుకుని ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్నాం కదా, అది ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకుని గోరువెచ్చగా ఉండగానే మనం ఈ విధంగా లడ్డూలు కట్టేసుకోవాలి. అప్పుడు మనకి లడ్డూలు చాలా సాఫ్ట్గా గుండ్రంగా వస్తాయి. ఒక కప్పు శనగపిండికి సగం కప్పు నెయ్యి, ఒక కప్పు షుగర్ పడుతుంది. ఈ కొలతలతో చేస్తే కనుక Laddo పర్ఫెక్ట్గా వస్తుంది. అక్కడక్కడ నట్స్ తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు అంతే టేస్టీగా ఉండే మరొక శనగపిండి లడ్డూని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా బాండీలో సగం కప్పు నెయ్యి మొత్తం వేసుకుని ఒక కప్పు శనగపిండి వేసుకుని దీనిని మీడియం ఫ్లేమ్లో 6 నుంచి 7 నిమిషాలు మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వేడిగా ఉండగానే 2 స్పూన్ల మిల్క్ పౌడర్ వేసుకోవాలి. ఈ వేడిలో మనకి మిల్క్ పౌడర్ ఉడికిపోతుంది. మనం దీనిలో ఏమి వేయలేదు కాబట్టి కొంచెం మిల్క్ పౌడర్ అనేది టేస్ట్ బాగుంటుంది, లేదా ప్లెయిన్గా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం గోరువెచ్చగా అయినాక యాలకుల పొడి, మనం చేసి పెట్టుకున్న షుగర్ పౌడర్ 1 కప్పు వేసుకుని బాగా మిక్స్ చేసుకుని కాస్త గోరువెచ్చగా ఉండగానే మనం ఈ విధంగా లడ్డూలు చేసుకోవాలి. ఇది ప్లెయిన్గా ఉన్నా కూడా మనకి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. కొంచెం పిస్తాతో గార్నిష్ చేసుకుంటే మనకి చూడడానికి, అలాగే మనం తినేటప్పుడు కూడా కొంచెం నట్స్ అనేది తగులుతుంది. మన ఇంట్లోకైనా లేదా ఇలా బాక్స్లో పెట్టి ఎవరికైనా గిఫ్ట్లో కూడా ఇవ్వచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. కింద లింక్లో డీటెయిల్గా వీడియో ఉంది.